कोलेट सर वाला की कुड़ानी गुरिंची दिल्ली आली मामूल बन चल सर मामला ना सर चल मत चल ने ने भाई भी पेंचर्स ने फोन ची सरु ना सर क्लीस क्लीस सर

ఎదురా ఫోన్ ఛార్జింగ్ లో పెట్టాను వచ్చేసరికి కట్ అయిపోయింది చెప్పరా హలో విశ్వ ఏట్రా ఏట్రా అదోలా మాట్లాడుతున్నావు బాలేదా బాగాలేదా విశ్వాట్రా ఏం మాట్లాడవేంటి ఏంటి విశ్వా అమ్మది ఆ ఏమైందిరా ఏవైందో చెప్పరా రేయ్ ఏం లేదమ్మా ఏమైనా ప్రేమలో గీవన పడ్డావా అలాంటిదేమైనా ఉంటే చెప్పరా నాన్నకి నేను చెప్తాను నువ్వేం భయపడకో హలో విశ్వ అమ్మా అది ఆ అది కేట్రా ఏమైందో చెప్పరా అయ్యో విశ్వ ఏమైందిరా ఎందుకు ఎడుతున్నావ్ ఎందుకు ఎడుతున్నావు నువ్వు అనుకున్నంత మంచిగా ఉండేది కాదమ్మా ఊరంతా గర్వంగా చెప్పుకుంటే కాదమ్మా నేను మనుషులు బోసలు సంపాదిస్తారమ్మా ఇప్పటివరకు సంపాదించిన అంత కూడా అలా సంపాదించిందమ్మా మిమ్మల్ని కూడా తెలియకుండా దీంట్లో బాగా చేశానమ్మా నీకు బతు కాకుండా నాకు కావాల్సిన వాళ్ళు అందరినీ ఇబ్బంది పెట్టించాలమ్మా నేను చేసిన తప్పులే నీ పాపాలే తిరిగి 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 మంటలు పెట్టాడుతున్నా ఎంత చేసినా నన్ను వదిలేదమ్మా

Bagaimana dengan hidup saya, Encik? Adakah saya terlalu jauh daripada boleh melihatnya. మీదేషన్ ఇంద్రైట్ బట్ చుట్ బిడ్ సెంటర్ నుంచి అనుభవించారు వాళ్ళు కూడా మనుషులే కానీ వాళ్ళ పెయిన్ నీకు తెలీదు దే ఆర్ జస్ట్ ఫర్ యూ అందుకనే ఏ గిల్ట్ లేకుండా బతకడం నీకు అలవాటైపోయింది ఒక క్రిమినల్ కూడా వాడు క్రిమినల్ అని ఒప్పుకొని సొసైటీలో ధైర్యంగా తిరుగుతాడు కానీ నువ్వు మంచి వడి ముసుగు బతికేస్తున్నావు ఆ క్రిమినల్స్ నువ్వు కాను వదలకూడదు पेन चूसाओ नाउ इट्स टाइम फॉर पनिशमेंट

i'm going <laughs> beautiful see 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 oh <laughs> lovely pen drive mrs హాయ్ మిత్ర ఇంకో రెండు రోజుల్లో వచ్చి నేను కలవబోతున్నాను ఐఎమ్ సో ఎక్సైటెడ్ నాకు తెలిసి నువ్వు కూడా ఎదురు చూస్తూ ఉంటావు అని పెళ్లి చేసుకుందాం మిత్ర బట్ మ్యారేజ్ నీడ్స్ ఆనెస్టీ అండ్ ట్రస్ట్ నేను నీ దగ్గర కొన్ని విషయాలు దాచాను తయారని కాదు నిజం చెప్తే నువ్వు నాకు దూరం అవుతావని ఐ నో యు మైట్ బట్ నేను చెప్పాలి నేను హెచ్ఆర్ కంపెనీ రన్ చేయట్లేదు మిత్ర నేను ఒక సైబర్ క్రిమినల్ని ఆమె హ్యాక్ నువ్వు మీ ఫ్యామిలీ రోజు సిచ్యువేషన్లో ఉన్నారంటే దానికి కారణం నేనే మిత్ర యువర్ ఫాదర్స్ కంపెనీ ఇన్ని రోజులు ఏదో డబ్బులు సంపాదించడం కోసం చేసే పనులు నేను కానీ నిన్ను నీ ఫ్యామిలీ నా సిచ్యువేషన్ చూసిన తర్వాత నువ్వు మీ నాన్న గురించి చెప్పినప్పుడే నాకు నా మీద అసే వేశాను మిత్ర కానీ ఆ రోజు అన్ని ఆపేశాను ఐ స్టాప్ ఎవ్రీథింగ్ దట్ వెరీ డే నువ్వు నువ్వు పోగొట్టుకునివన్నీ తిరిగి ఇవ్వడానికి నా దగ్గర ప్రేమ తప్పితే ఏమీ లేదు మిత్ర చెప్పాల్సినవన్నీ చెప్పేశాను మనశ్శాంతిగా ఉంది నేను స్టార్ట్ చేసిన నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ మిత్ర దాంట్లో ఉండాలా వద్దా అన్న నిర్ణయం నీదే This love story Tani, wrong time now pain will be double hey! <laughs>